అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. ఇది ఇండిగో కాదు, మొండిగో. సో ఇండిగో క్రైసిస్ తర్వాత కొన్ని లక్షల మంది జనాలు ఇండియాలోని డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లో, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లలో చాలామంది ఇబ్బంది పడ్డారు. ఇది మనందరికీ తెలుసు. కానీ దీని తర్వాత జరుగుతున్న కుట్ర ఏంటి? లేదు, రామ్మోహన్ నాయుడు గారు దీనికి బాధ్యత తీసుకొని ఆయన ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయాలి అనేది ఇప్పుడు చాలామంది పార్టీలు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు మాట్లాడుతున్న పరిస్థితి. సరే, ఓకే, రాజీనామా చెయ్యాలని అనుకుందాం. కానీ మరి దానికి రాజీనామా చేయాలంటే ఒక పెద్ద రీజన్ ఉండాలి కదా. ఉత్తిగా కొంతమంది రోడ్డు మీదకి వచ్చి లేకపోతే సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తేనో జరిగేది కాదు కదా. అసలు ఎందుకు రాజీనామా చేయాలా వద్దా చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే ఇండిగోలో పెద్ద కాన్స్పిరసీ జరిగింది. భారతదేశ జనాభా మీద ఆ యొక్క ఫ్రీక్వెంట్ ట్రావెలర్స్ ఎవరైతే ఉంటారో ఫ్లైట్లలో ట్రావెల్ చేసే వాళ్ళ మీద అతి పెద్ద కుట్ర జరిగింది కేంద్ర ప్రభుత్వం మీద కోపంతో. దాన్ని రామ్మోహన్ నాయుడు గారి మీదకి ఆపాదించే ప్రయత్నం చాలా గట్టిగా జరుగుతుంది. సో ప్రతిదీ thing, each and everything scene to scene మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనందరూ తెలుసు, డీజీసీఏ అనేది సంస్థ ఈ ఫ్లైట్స్ అన్నింటినీ ఆపరేట్ చేస్తూ ఉంటుంది, అవును కదా? డీజీసీఏ డీజీసీఏ అనే సంస్థ ఫ్లైట్ని ఆపరేట్ చేస్తూ ఉంటుంది. సో దీనికి సంబంధించి F D T L, flights duties and timing limitations, ఎఫ్డిటిఎల్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయలేకపోయింది ఇండిగో సంస్థ. ఏ విమానయాన సంస్థ అయినా సరే డీజీసీఏ ఇచ్చే రూల్స్ని మస్ట్గా పాటించాల్సిందే. డీజీసీఏ ఏమో కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండేది కాదు, లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, ఎవరి ఆర్థిక ఎవరి సొంత ప్రయోజనాల కోసం పనిచేసే సంస్థ అసలే కాదు. ఏం చెప్పింది డీజీసీఏ? ఏవైతే విమానయాన సంస్థలు ఉంటాయో ఆ యొక్క పైలట్లు ఎవరైతే ఉంటారో వాటిని డ్రైవ్ చేసే పైలట్లు వాళ్ళకి కొంచెం విశ్రాంతి కావాలి. సో ఇప్పటిదాకా కొన్ని కొన్ని విమాన విమానాలు కూలిపోవడం కావచ్చు, లేకపోతే టెక్నికల్గా ఇష్యూస్ వచ్చి పైలట్లు మళ్ళీ వెళ్ళకపోవడం కావచ్చు, ఆ డ్యూటీ షిఫ్ట్ టైమింగ్స్ కావచ్చు, అవి ప్రాపర్గా ఉండడం ఉండకపోవడం వల్ల సో ఆ పైలట్లు చాలా ఇబ్బంది పడుతున్నారు. Per day thirteen hours and weekly thirty five hours వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నారు, రెస్టింగ్ అవర్స్ ఉన్నాయి. దాటిని ఫార్టీ ఎయిట్ అవర్స్కి మార్చాలని డీజీసీఏ అన్ని విమానయాన సంస్థలు చూపిస్తుంది. సో వారాంతపు లీవులు లీవులు కావచ్చు, వీకెండ్ హాలిడేస్ కావచ్చు, ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ నుంచే లీవ్ కావచ్చు, వాటికి కొన్ని కొన్ని మినహాయింపులు ఇవ్వండి. పైలట్లు కూడా మనుషులే, వాళ్ళని కావాలంటే రొటేషన్ షిఫ్ట్లు వాడుకోండి. A shift, B shift, C shift. A morning six to మధ్యాహ్నం టూ, లేదు two to ten, night ten to morning six. So దానికి సంబంధించిన స్లాబులు కూడా డీజీసీఏ ప్రతిపాదించింది విమానయాన సంస్థలకి. కానీ ఇండిగో ఏం చేసింది? బేసిక్గా మన వాళ్ళు మాట అంటారు కదా, ఎంతవరకు వీళ్ళ కార్పొరేట్ సంస్థల యొక్క వాళ్ళ తీరు ఎలా ఉంటుంది? ప్రజలు ఇబ్బంది పడ్డా, వర్కర్స్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ ఇబ్బంది పడ్డా సంబంధం లేదు, వాళ్ళకి కావాల్సింది మనీ. సో దానికోసం వాళ్ళు చేసిన కుట్ర ఏంటంటే, డీజీసీఏ యొక్క నిబంధనలు ఏవైతే ఉన్నాయో, పైలట్ల వాళ్ళకి పెంచే శాలరీస్ కావచ్చు, వాళ్ళ వారాంతపు లీవులు కావచ్చు, అండ్ వీక్ మొత్తానికి forty eight hours leisure time కావచ్చు. సో వీటన్నిటిని దశల వారీగా ఇంప్లిమెంట్ చేయండి. ఓకే, పర్లేదు. ఒక్కసారి ఇంప్లిమెంట్ చేయడం చాలా కష్టం. ఒక్కసారి ఇంప్లిమెంట్ చేస్తే జరిగే నష్టం ఏంటి? చాలా ఫ్లైట్ క్యాన్సిల్ అవుతాయి. ఎందుకు? ఇండిగో దగ్గర దాదాపుగా రెండు వేల ఏడు వందల ఫ్లైట్స్ ఉంటే దానికి డబలు పైలట్లు కావాలి, అంతే కదా. సో దానికోసం వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకోవాలి. మీ దగ్గర సరిపడినంత పైలట్లు లేరు కాబట్టి రొటేషన్ షిఫ్ట్లో వాడుకోండి. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకంటే పైలట్లకి సరైన నిద్ర కావచ్చు, లేకపోతే వాళ్ళకి మెంటల్ టెన్షన్స్ ఉంటే ఈ ప్రయాణికులు కూడా రిస్క్లో ఉంటారు కాబట్టి వెంటనే అమలు చేయకండి. ఇండిగోకి ఇంకా సడలింపు ఇచ్చింది, ఇండిగో ఇవ్వలేదని చెప్తుంది సడలింపు. ఇండిగోకి సడలింపు ఇచ్చింది డీజీసీఏ ఇచ్చింది కాబట్టే అప్పుడు జూన్లో అప్లై చేశారు, మళ్ళీ మొన్న నవంబర్ వన్ నుంచి అప్లై చేస్తున్నారు. పోనీ జూన్లోనే వీళ్ళు రియలైజ్ అయ్యారా? లేదు. ఎందుకు అవ్వలేదు? వీళ్ళు వీళ్ళకి వచ్చే లాభాలని ఆ వెయ్యి కోట్లు ఏదైతే ఉందో ఆ వెయ్యి కోట్లను తీసుకుంటున్నారు. కానీ మరి రెండు వేల ఏడు వందల ఫ్లైట్లు మనం రన్ చేస్తాం, దాదాపుగా అరవై ఎనిమిది శాతం రూట్లు మొత్తం వీళ్ళే క్లియర్ చేస్తున్నారు. ఓన్లీ ఇండిగో సంస్థనే మాత్రమే అరవై ఎనిమిది శాతం. దాదాపుగా ఇండియాలోని ప్రతి డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ప్రతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, వీటన్నిటి కనెక్ట్ కనెక్టివిటీ అరవై ఎనిమిది శాతం మోనోపోలీ ఇండిగో దగ్గర మార్కెట్ మాత్రమే ఉంది. ఇంకెవ్వరు ఏ సంస్థ, ఏ విమానయాన సంస్థ కూడా చేయట్లే. సో మేజర్ షేర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి వీళ్ళు ఆడింది ఆట పాడింది పాటగా ఇన్నాళ్ళు నడిచింది. సో దానికి డీజీసీఏ ఏం చెప్పింది? సరే మీరు ఇన్స్టెంట్గా పైలట్లు తీసుకొని హైర్ చేసుకొని వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని మెంటల్గా రెడీ చేసేసరికి at least four five months ఈజీగా పట్టుద్ది. కాబట్టి మీరేం చేస్తారు, ఇప్పటికైతే ఏప్రిల్ మేలో ఇంప్లిమెంట్ చేసేయండి, తర్వాత నవంబర్ ఒకటి నుంచి పెట్టండి. ఎందుకు ఆ గ్యాప్ ఇచ్చారు? పైలట్ల కోసం, శిక్షణ కోసం, ప్రాపర్ ట్రైనింగ్ కోసం ప్రభుత్వ నిబంధనలకు లోబడి దాదాపుగా వీళ్ళు ఐదారు నెలలు సమయం ఇచ్చారు. అయినా సరే వీళ్ళు ఏం బేకలైపోయారు ఇండిగో వాళ్ళు. వాళ్ళకు వచ్చిన వెయ్యి కోట్లని జేబులో పెట్టుకున్నారు తప్ప ఆ వెయ్యి కోట్లు కనీసం ఒక థర్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ కనుక ప్రాపర్ ట్రైనింగ్ కోసం పెడితే మాత్రం ఇవాళ లక్షల మంది ఎయిర్పోర్ట్లలో ఇబ్బంది పడేవాళ్ళు కాదు. కొన్ని కోట్ల రూపాయల మనీ ప్రయాణికుల అకౌంట్లోకి రీఫండ్ అయ్యేది కూడా కాదు. ఇంతమంది ఇబ్బంది పడేవాళ్ళు కాదు. అండ్ దీంట్లో ఇంకో కాన్స్పిరసీ చెప్పనా, ఇక్కడ ఏదైతే IndiGo flight for example December one నుంచి ప్రాపర్గా వచ్చింది కదా, ప్రాపర్గా డీజీసీఏ గైడ్లైన్స్ని ప్రాపర్గా వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఓకే ఫైన్, బాగుంది. మీరు అసలు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చెప్పింది చేస్తున్నారు, డీజీసీఏ చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తున్నారు. ఎలా పాటిస్తున్నారు? ఏం ఇక్కడ పైలట్లు లేకుండా, పైలట్లు లేకుండా వీళ్ళు డీజీసీఏ యొక్క ఆదేశాలు పాటిస్తే ఏమవుతుంది? చాలా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోతాయి. ఎందుకంటే అక్కడ సిబ్బంది లేరు, పైలట్లు లేరు, క్యాబిన్ క్రూ లేరు, ఏటీసీ దగ్గర ఉండేవాళ్ళు లేరు, అండ్ బోర్డింగ్ పాస్ ఇచ్చే దగ్గర లేరు, చెక్ ఇన్ పాయింట్స్ దగ్గర, ఇలా చాలా వరకు వాళ్ళ సిబ్బంది కరువయ్యారు. దానివల్ల జరిగిన మిస్టేక్ ఇవాళ ఇంతమంది లక్షల మంది ఎయిర్పోర్ట్లో పడిగాపులు కాస్తున్న పరిస్థితి. అండ్ ఇంకోటి ఏంటంటే, ఒకవేళ ఇండిగో ఫ్లైట్స్ డీజీసీఏ ఆదేశాల ప్రకారం రద్దయ్యే అవకాశం ఉంది, డిలే అయ్యే అవకాశం ఉంది, క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా ఉందనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. మరి మీరు మీ వెబ్సైట్లలో, పేటిఎంలలో, ఇంకా మేక్ my ట్రిప్పుల్లో, బుక్ బుక్ my షోల్లో, ఫోన్పేల్లో ఎందుకు మీరు ఇస్తున్నారు Hyderabad to Bengaluru four four flights? Already మీకు రద్దవుతున్న విషయం తెలుసు, పైలట్లు లేరు అన్న సంగతి తెలుసు. యాజ్ is గతంలో ఇలాంటి క్రైసిస్ ఏమీ లేనప్పుడు పెట్టినట్టుగా మీరు ఎందుకు పెడుతున్నారు మీ వెబ్సైట్లలో? ఎవరిని నిందించాలని, ఎవరి మీద కుట్రతో చేస్తున్నారు అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం మా మాట వినలేదు కాబట్టి మేము దీన్ని వేరే రకంగా ఎదుర్కొంటాం, కుట్ర కోణంలో ఎదుర్కొంటామంటే జనాలు తెలియకుండా ఉంటుందా? సరే, ఇవాళ జనాలు ఇబ్బంది పడ్డారు, రేపొద్దున మీ ఇండిగో ఎయిర్లైన్స్ని వాళ్ళు ఎక్కరనుకుందాం, ఎవరికి నష్టం, ఇబ్బంది ఎవరికి? మీ ఇండిగో కాదు, రేపొద్దున ఎయిర్ ఇండియా ఇంకొంచెం ఇంకొన్ని ఫ్లైట్లు తీసుకుంటుంది, అప్పుడు బిజినెస్ డౌన్ అయ్యేది ఎవరికి? ఈ కుట్రలు చేస్తారా? లేదంటే ప్రాపర్గా పైలట్లు శిక్షణ ఇచ్చి వాళ్ళని ఆన్ బోర్డ్ చేసుకుంటే ఎంత బాగుండేది, ఎవరు ఇబ్బంది పడేవాళ్ళు కాదు కదా. దీంట్లో ఈ సినారియోలో లక్షల మంది ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది వాళ్ళ ఇండిగో ఇండిగో గురించి, ఇండిగో ఫ్లైట్స్ యొక్క క్యాన్సిలేషన్ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. దానికి తప్పుగా ఏమంటారు? రామ్మోహన్ నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లో రాజీనామా చేయాలనేది ఇప్పుడు చాలామంది పేటిఎం బ్యాచ్ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు చాలామంది చెప్తున్నారు. ఓకే ఫైన్, బాగానే ఉంది. ఇండిగో లాంటి ఒక పెద్ద సంస్థ క్రైసిస్లో ఉందంటే సరే, డీజీసీఏ ఏమన్నా మిస్గైడ్ చేసిందా, లేదంటే ఎఫ్డిటిఎల్ నిబంధనలు బాగాలేవా, ఇండిగోనే తప్పు చేసిందా, ఇలాంటి చాలా కాన్సిక్వెన్సెస్ ఉన్నాయి దీంట్లో. సో దాని మీద ఇప్పుడు ప్రాపర్గా ఒక కమిటీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన ఒక ప్రాపర్ విచారణ జరగాలి, దాని తర్వాతే మనం చర్యలు తీసుకుంటామని కూడా రామ్మోహన్ నాయుడు గారు లోక్సభ సాక్షిగా చెప్పారు. ఒకవేళ ఎందుకంటే చాలా కొన్ని డాట్స్ ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్న కొన్ని డాట్స్ కనెక్ట్ చేసుకుంటే చాలా విషయాలు క్లారిటీ వస్తున్నాయి. ఇండిగో వందకి వెయ్యి శాతం కావాలనే చేసింది. నిజంగా ఒకవేళ దీంట్లో కాన్స్పిరసీ లేకపోతే ఏదైతే జూన్లో ఇంప్లిమెంట్ అయిన ఎఫ్డిటిఎల్ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసేటప్పుడే ప్రాపర్గా పైలట్లను ట్రైన్ చేసుకునేది. There is no doubt about it. Conspiracy ఉంది కాబట్టి ఇప్పుడు మాట్లాడలేకపోతుంది. కానీ ఇప్పుడు కొన్ని నేషనల్ మీడియా ఛానల్స్ కావచ్చు, లోకల్ ఛానల్స్ కావచ్చు, ఏం చెప్తున్నాయి? ఈ లాజిక్ మినిమం మినిమం లాజిక్ ఇది. ఒక స్కూల్కి వెళ్ళే అబ్బాయి, కాలేజ్కి వెళ్ళే అబ్బాయి ఇలాంటి లాజిక్ని ఈజీగా పసిగట్టగలడు. మరి చదువుకున్న వాళ్ళు ఎందుకు పసిగట్టలేకపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎఫ్డిటిఎల్ నిబంధనలు ఎవరి కోసం? డీజీసీఏ కోసమా, రామ్మోహన్ నాయుడు గారి కోసమా, లేకపోతే ప్ర ప్రధానమంత్రి మోడీ గారి కోసమా? ఎఫ్డిటిఎల్ నిబంధనలు ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్ కోసం. సో వాళ్ళ యొక్క ప్రజల సంక్షేమం కోసం, ప్రయాణికుల సంక్షేమం కోసం ఎఫ్డిటిఎల్ నిబంధనలు లోబడి ఉన్నాయి. పైలట్లు హైర్ చేసుకోండి, పైలట్లకు కావాల్సిన శాలరీ ఇవ్వండి. సో వాళ్ళు మంచిగా ఉంటేనే మీ సంస్థ మంచిగా ఉంటుంది, లేదంటే అనర్థాలు జరుగుతాయి. సో మనం పీపుల్స్ని లాస్ అవ్వాల్సి వస్తుంది. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా కట్టిన తర్వాత మనం చాలా నేర్చుకున్నాం అని చెప్పి చాలా అధ్యయనాలు చేసి పెద్ద పెద్ద ఆఫీసర్లు, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి చేసిన థీరీ ఎఫ్డిటిఎల్ నిబంధనలు. దాన్ని తొంగలోకి నెట్టేసి ఏం చెప్తారు వీళ్ళు, ఆన్లైన్లో పెట్టేస్తారనమాట. Hyderabad to Bengaluru, Hyderabad to Vijayawada, Hyderabad to Tirupati, Hyderabad to Delhi, Hyderabad to Gorakhpur, అన్ని ఫ్లైట్లు పెట్టేస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాం మీకు. ఒక మూవీ రిలీజ్ అవ్వదు అని చెప్పి అనుకున్నాను, దానికి సంబంధించిన బాక్స్ ఆఫీసో లేకపోతే ఇంకొకటో మే బుక్ my షోనో ఏం చేస్తుంది, ఆ మూవీకి సంబంధించిన టికెట్స్ ఆన్లైన్లో ఉంచదు. ఈవెన్ పీవీఆర్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు కూడా వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లలో ఆ మూవీకి సంబంధించిన ఏవైతే షోస్ ఉంటాయో క్యాన్సిల్ అని వస్తాయి, లేదంటే అసలు బుకింగ్ ఓపెన్ అవ్వదు. మరి అలా పెట్టుకోవచ్చు కదా వీళ్ళు ఇండిగో వాళ్ళు. ఒక పక్క ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ చేసి టికెట్లు బుక్ చేసుకొని, బుకింగ్ ఓపెన్ ఉంటే ఏమనుకుంటారు, అర్జెంటుగా వెళ్ళేవాళ్ళు మస్ట్గా ఫ్లైట్ని పట్టుకుంటారు కదా. సో వాళ్ళంతా ఇండిగో ఫ్లైట్స్ని బుక్ చేసుకున్నారు. వాళ్ళు చెక్ ఇన్ అయ్యి లోపలికి వచ్చిన తర్వాత బోర్డింగ్ పాస్ రెడీగా ఉంటే వన్ అవర్ లేట్ చెప్తారు ఫస్ట్, తర్వాత టూ అవర్స్ లేట్ అంటారు, తర్వాత డిలే అంటారు, తర్వాత క్యాన్సిల్ అంటారు. ఇక ఫైనల్గా అంటే నాలుగు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ప్రజల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఫ్రీక్వెంట్ ఫ్లయర్స్ని? దాంట్లో హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, విహారయాత్రలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, బిజినెస్ పని మీద తిరిగే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఏదన్నా పర్సనల్ మీట్ గురించి వెళ్ళే వాళ్ళు ఉంటారు, సినిమా వాళ్ళు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, లాయర్లు ఉంటారు, చాలామంది చాలా పనులు ఉంటాయి. అలాంటి వాళ్ళ పనులు ఎందుకు ఇబ్బంది పెట్టాలి మీరు? మీకు కేంద్ర ప్రభుత్వం మీద ఇండిగో ప్రభు ఇండిగోకి కేంద్ర ప్రభుత్వం మీద కోపం ఉంటే మీరు మీరు మాట్లాడుకోవాలి. లేదు మీకు సడలింపులు ఇవ్వలేదా? ఇచ్చింది ఆల్రెడీ. రెండు టర్ముల్లో రెండు దశల్లో ఇంప్లిమెంట్ చేయమని చెప్పింది డీజీసీఏ ఆదేశాలు అయితే F D T L flight duties and timings limitations ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు ఎవరు నిందిస్తారు మీరు? ఒక రకంగా ఇండిగోనా కేంద్ర ప్రభుత్వం అంటే ఇండిగో గెలిచింది ఒక రకంగా, దాని డౌట్ ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు అసలు. ఇండిగో మాత్రమే గెలిచింది ఇప్పుడు. కానీ ముందుంటుంది ఇండిగోకి ముసళ్ళ పండుగ. ఇండిగో కాదు అది మొండిగో. వాళ్ళు చేయాల్సిన పనులు ప్రాపర్గా చేయకుండా కేంద్ర ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
కేంద్రంలో ఎవరున్నారు, సమ్ ఎక్స్ ఉన్నారా సమ్ why ఉన్నారా మ్యాటర్ కాదు. కేంద్ర ప్రభుత్వం కొన్ని పర్టికులర్గా ఆదేశాలు ఇచ్చింది. పైలట్లకి నిబంధనలు ఉన్నాయి, వాళ్ళ డ్యూటీ కావచ్చు, వాళ్ళ విశ్రాంతి హవర్స్ కావచ్చు, ఇలాంటి వాటిలలో కొన్ని కండిషన్స్ పెట్టింది. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఎంత పని చేసినా, సో పొద్దునంతా పని చేస్తే నైట్ పడుకోవాలి, అది ధర్మం, సృష్టి ధర్మం అది. దాన్ని కూడా మీరు కాదని చెప్పి ఉన్న పైలట్లతోనే విచ్చలవిడిగా వాళ్ళని వాడేసుకొని మీ లాభాల వాటిలో పడతాం, మాకు వెయ్యి కోట్లు కావాలి టర్న్ ఓవర్, నెక్స్ట్ ఇయర్ మా ప్లాన్ ఇది, ఇంకొక యాభై కొత్త ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి కాబట్టి వాటికి కూడా మేము డబ్బులు సమకూర్చాలి, కాబట్టి ప్రజల దగ్గర నుంచి డబ్బులు దొబ్బేస్తాం, అడ్డంగా దోచేస్తామంటే ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి మీరే. అసలు డీజీసీఏ చెప్పింది కనుక ఒకవేళ జూన్లోనే మేలో ఇంప్లిమెంటేషన్ అయితే, ఏదైతే ఏప్రిల్లో ఢిల్లీ హైకోర్టు ఇచ్చిన తీర్పు తర్వాత ఈ ఇష్యూ ఎప్పుడు రేజ్ అయ్యేది? ఈ మధ్యలో ఎందుకు వచ్చింది? రీసెంట్గా దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా కొన్ని ఫ్లైట్స్ ఇబ్బంది పడ్డాయి, ఏదైతే సేమ్ సాఫ్ట్వేర్ యూజర్ ఇంటర్ఫేస్ వాడుతున్న ఫ్లైట్లో ఇబ్బంది పడ్డారు. అండ్ మన ఇండియాలో కూడా చాలా ఫ్లైట్స్ ఆగిపోయి ఎయిర్ బస్ పనిచేయక, సో దాని తర్వాత కంటిన్యూషన్గా ఓ one by one one by one one by one ప్రతిదీ technical issue, IndiGo IndiGo IndiGo, ఏంటి ఫ్లైట్ రద్దు అయింది ఇండిగో, ఏంటి ఫ్లైట్ క్యాన్సిల్ అయింది ఇండిగో, ఏంటి ఫ్లైట్ డిలే అయింది ఇండిగో. సో ఏది మాట్లాడినా సరే ఇండిగో గురించే వార్తలు వచ్చాయి. సో మరి ఇలాంటి నేపథ్యంలో ఎఫ్డిటిఎల్ నిబంధనలు సరిగా లేవు, మాకు సడలింపులు ఇవ్వలేదు అన్న ఇండిగో తప్ప, లేదు మీరు ప్రాపర్గా పైలట్ని తీసుకోండి, ట్రైన్ అవ్వండి, దాని తర్వాత మనం మాట్లాడదాం, ఒక దశ కాదు రెండు దశల్లో అని చెప్పిన డీజీసీఏ తప్ప, ఎవరి తప్పు అనేది కొన్ని రోజులు తేలాల్సింది. సో మరి దీనికి రామ్మోహన్ నాయుడు గారు రిజైన్ చేయాలా? అసలు దానికి దీనికి సంబంధం ఏంటి? ఒకసారి నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.